క్రీస్తునందు ప్రియమైన వారలారా, అనుదినము ఆయన వాక్యమును ధ్యానించడానికి, ఆయన సన్నిధిలో ప్రార్థించడానికి దేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప కృపను బట్టి నేనెంతగానో దేవుని స్తుతిస్తున్నాను. మనమందరం కూడా లైక్ చేద్దాం, షేర్ చేద్దాం. తద్వారా అనేక మందికి ఆశీర్వాదకారకులుగా ఉందాం. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు ఈ వాక్య సందేశమును ఆలకించి దైవాశీర్వాదములు పొందవలెనని ప్రేమతో మనవి చేస్తున్నాను. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 9-10 వచనాలు చదువుదాం ప్రియులరా. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును. ప్రియులరా, ఘనత పొందుటకు ఘనమైన బైబిల్ గ్రంథమును ధ్యానించుము అనే దివ్యమైన అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాం. ఘనమైన బైబిల్ గ్రంథమును ధ్యానించిన యెహోషువను గురించి ఈరోజు వాక్య వెలుగులో మనం ధ్యానం చేద్దాం. యెహోషువ, నూను కుమారుడైన యెహోషువను మనం చూస్తున్నాం. ఇతడు పరిచారకుడని వాక్యం సెలవిచ్చుచున్నది. దైవజనుడైన మోషే దగ్గర అతడు పరిచారకుడుగా ఉన్నాడు. దేవుడు అతనిని ఎంతగానో హెచ్చించినట్లుగా మనము చూస్తున్నాం. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దీనిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు దివారాత్రము దీనిని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు అనే మాటలు మనం చూస్తున్నాం. దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథమును దైవజనుడైన యెహోషువ ఎంతగానో ప్రేమించి గ్రంథమును, ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించిన వ్యక్తిగా ఉన్నాడు. ఆ గ్రంథమును పఠించిన వ్యక్తిగా, ధ్యానించిన వ్యక్తిగా, అనుసరించే వ్యక్తిగా యెహోషువను మనము చూస్తున్నాం. యెహోషువను దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడుగా దేవుడు నియమించాడు. పరిచారకుడైనటువంటి ఈ యెహోషువను దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు మోషే తర్వాత గొప్ప నాయకునిగా దేవుడు నియమించినట్లుగా మనము చూస్తున్నాం. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలకు గొప్ప నాయకుడిగా ఉన్నాడు. వాక్యంలో మనం చూస్తున్నప్పుడు దేవుడు మోషేకు తోడుగా ఉన్నట్లుగా దేవుడు యెహోషువకు తోడుగా ఉంటూ వచ్చాడు. భయపడకము, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము అని దేవుడు యెహోషువను ధైర్యపరిచి, నేను నిన్ను విడువను, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయనని దేవుడు వాగ్దానాలు ఇచ్చి వాగ్దాన భూమిలో చేర్చినట్లుగా వాక్యంలో మనం చూస్తున్నాం. మోషే వాగ్దాన భూమిలో అడుగు పెట్టడు గాని నీవు వాగ్దాన భూమిలో అడుగు పెడతావు, ఇశ్రాయేలు ప్రజలు నువ్వు తోడుకొని వెళతావని దేవుడు చెప్పాడు. దైవజనుడైన మోషే ద్వారా జ్ఞానాత్మపూర్ణుడైనటువంటి యెహోషువను మనం చూస్తున్నాం. దైవజనుడైన మోషే యెహోషువ మీద చేతులుంచగా అతడు జ్ఞానాత్మపూర్ణుడయ్యాడు. అలాగే దేవుని వాక్యమును ధ్యానించే వ్యక్తిగా అతడు గొప్ప జ్ఞానం కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. యెహోషువ నాయకత్వంలో యొర్దానును దాటి ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. యెహోషువ నాయకత్వములో యెరికో కోటగోడలను దేవుడు కూల్చి ఉన్నాడు.
గొప్ప విజయాన్ని దేవుడిచ్చి ఉన్నాడు. హాయి పట్టణం మీద గొప్ప విజయాన్ని ఇచ్చాడు. యొర్దానును ఏకరాశిగా నిలిపిన దేవుడుగా ఉన్నాడు. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయం 12వ వచనములో, యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొన వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథములో వ్రాయబడి ఉన్నది కదా. సూర్యుడు ఆకాశము మధ్యమున నిలిచి ఇంచుమించు ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోషువ ప్రార్థన చేయగా దేవుడు సూర్య చంద్రులను ఆపు చేసిన దేవుడుగా ఉన్నాడు. భగభగమండే సూర్యునికి అరచేయి ఎవరు అడ్డం పెట్టలేరు, ఎవరో ఆపలేరు అనే మాటలు మనం వింటాం. కానీ ప్రియులరా, సూర్యుని చంద్రుని తన ప్రార్థన ద్వారా ఆపిన వ్యక్తిగా యెహోషువను మనం చూస్తున్నాం. గొప్ప ఘనతను, గొప్ప విజయాన్ని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినట్లుగా వాక్యం సెలవిచ్చుచున్నది. అద్భుతమైన విజయాన్ని దేవుడు ఇచ్చాడు. యెహోషువ గొప్ప నాయకుడుగా ఇశ్రాయేలు ప్రజలను పాలు తేనెలు ప్రవహించు దేశమునకు, వాగ్దత్త దేశానికి నడిపించినట్లుగా వాక్యంలో మనము చూస్తున్నాం. పరిచారకుడైన యెహోషువను దేవుడు ఉన్నతమైన స్థితిలోనికి హెచ్చించాడు. దేవుని వాక్యమును ధ్యానించిన వాడుగా, తన మార్గమును వర్ధల చేసుకుని చక్కగా ప్రవర్తించిన వాడుగా, దేవుని వాక్యమును, ధర్మశాస్త్ర గ్రంథమును అతడు చదివి వినిపించిన వాడిగా ఉన్నాడు. తను ధ్యానించడమే కాకుండా ఇశ్రాయేలు ప్రజలకు అందరికీ ఒక్క మాటైనను తప్పిపోకుండా ప్రతి మాటను చదివి ఇశ్రాయేలు ప్రజలకు వినిపించిన వాడుగా, ఆ వాక్య ప్రకారంగా జీవించిన వాడుగా, దైవాశీర్వాదములు పొందుకున్న వ్యక్తిగా, ఘనతను పొందిన వ్యక్తిగా యెహోషువను మనము చూసి ఉన్నాం. ఆ విధముగా మనమును ఘనుడైన దేవుడు మనకు ఇచ్చిన ఘనమైన బైబిల్ గ్రంథమును ప్రతి దినము పఠించుదుముగాక, ధ్యానించుదుముగాక, తద్వారా గొప్ప ఆశీర్వాదములను పొందుదుముగాక, గొప్ప ఘనతను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియులరా. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువ, నూను కుమారుడైన యెహోషువను మీరు మా ముందుంచినందుకై స్తోత్రములు. నమ్మకముగా పరిచర్య చేయుచున్న యెహోషువను ఇశ్రాయేలు ప్రజలకు గొప్ప నాయకునిగా మీరు చేసినందుకై స్తోత్రము చెల్లిస్తున్నాము. యెహోషువాకు మీరు తోడుగా ఉన్నందుకై స్తోత్రములు. యెహోషువ నాయకత్వములో ఇశ్రాయేలు ప్రజలను విజయపదములో నడిపించినందుకై నిన్ను స్తుతిస్తున్నా. యొర్దాను అడ్డు వచ్చిన యొర్దానును ఏకరాశిగా నిలిపిన యేసయ్య, నీకు వందనాలు. యెరికో గోడలు అడ్డు వచ్చిన యెరికో గోడలను కూల్చిన దేవానికి స్తోత్రములు. మాకు అడ్డుగా ఉన్న, వ్యతిరేకముగా ఉన్న సాతాను దుర్గములను కూల్చివేయమని ప్రార్థన చేస్తున్నా. యేసయ్యానికి వందనాలు. అడ్డు గోడలు తొలగించుమని, మార్గమును సరళము చేయమని ప్రార్థన చేస్తున్నాం. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులను ఆపిన దేవానికి స్తోత్రములు. ఎంత మంచి దేవుడవునైనా, ఎంత గొప్ప దేవుడవునైనా నీకు వందనాలు. ప్రార్థన చేస్తే ప్రార్థనకు అసాధ్యమైనది ఏది ఉండదని నిరూపించినందుకై స్తోత్రములు. గొప్ప దేవానికి స్తోత్రములు. మేము ప్రార్థించి నీ నుండి ఘనమైన కార్యములను పొందునట్లును చూచునట్లును సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. వాహనములు లేని బిడ్డలకు సొంత వాహనాలు దయచేయండి ప్రభువా. వ్యాపారము చేస్తున్న బిడ్డలకు వారి వ్యాపారములు గొప్ప లాభము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఆప్తులను కోల్పోయి ఆదరణ లేని స్థితిలో ఎవరైతే ఉంటున్నారో వారందరికీ గొప్ప ఆదరణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలను ఇప్పుడే మీరు ముట్టండి ప్రభువా. నీ వాక్కును పంపి నీ బిడ్డలను బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి, ప్రతి ఒక్కరి సమస్యలు తొలగించండి, ప్రతి ఒక్కరి పట్ల మీరు కార్యాలు చేయండి ప్రభువా. యేసయ్యానికి వందనాలు. ప్రతి ఒక్కరికి రక్షణ, స్వస్థత, శాంతి, సమాధానములు కలుగజేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ చేతులెత్తి మీరు మమ్మలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. దైవజనులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబాల కొరకు, సేవ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారికి ఉన్న అవసరములన్నీ తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. విశ్వాసుల కుటుంబాలన్నీ కూడా దీవించమని ప్రార్థన చేస్తున్నాం. వారికి ఉన్న అవసరాలన్నీ తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. యేసయ్యానికి వందనాలు. చిన్న బిడ్డలు, యవనస్తులు, పెద్దవారు ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. విద్యారంగం కొరకు ప్రార్థిస్తున్నా, మీరు దీవించండి. వైద్య రంగం కొరకు ప్రార్థిస్తున్నా, మీరు దీవించండి. ప్రపంచ దేశాల కొరకు ప్రార్థిస్తున్నా, మీరు దీవించండి. భారతదేశం కొరకు ప్రార్థిస్తున్నా, భద్రతా దళాల కొరకు ప్రార్థిస్తున్నా, మీరు దీవించండి. రెండు తెలుగు రాష్ట్రాల కొరకు ప్రార్థిస్తున్నాం, అధికారులందరి కొరకు ప్రార్థిస్తున్నాం, దీవించండి. ప్రతి ఒక్కరి పట్ల మీరు కార్యములు చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరు దీవించమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని ఎడతెగని సన్నిధి సహవాసము, ఆదరణ ఆనందము ఇక్కడ చేరున్న మనందరికీ, సకల లోకములున్న సకల పరిశుద్ధులకు, సంఘమునకు సదా తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రైజ్లాడండి. దేవుడు మనలను మన కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. రేపిదే సమయానికి మరలా కలుసుకుందాం. అంతవరకు దేవుని సన్నిధి మీకు తోడే నడిపించునుగాక. ఆమేన్.